హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి రేపు డెలివరీ అయితానంగా ముందు రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. ఇంకా పాప బర్త్డే కూడా ఆ రోజే, అలాగే తొలి ఏకాదశి పండుగ, ఇంకా ముస్లిం పండుగ మొహరం కూడా అందులోనే కలిసి వచ్చింది, అలాగే సండే కూడా. ఇంకా ఇవన్నీ స్పెషల్స్ పెట్టుకొని మేమైతే మార్నింగ్ నుంచి ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఇంకా మాకు ఇంకా స్పెషల్ వచ్చేసి పాప బర్త్డే కదా, సో మేమైతే ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి వెళ్ళేసి వచ్చాము. ఇంట్లోనైతే స్పెషల్స్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా మొక్కజొన్న గారెలు వేద్దామని చెప్పేసి పిండి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా నేను డెలివరీ అయిన తర్వాత కూడా అవి తినలేను కదా, అందుకే ఇంకా మనకు డెలివరీకి ముందే ఏం తినాలనిపిస్తే అవైతే డాక్టర్ తినమని చెప్తారు కదా, సో నాకు అవి తినాలనిపించింది. అందుకే ఇంకా అవి తెప్పించుకొని మరి ఇంకా మిక్సీ అయితే పట్టుకొని ఇప్పుడైతే వేడివేడిగా వేస్తున్నాను. నేనైతే నార్మల్గా గారెలు వచ్చేసి ఇలా టీ జాలి పైన ఈజీగా వేస్తాను. ఇంకా కొందరైతే డైరెక్ట్ క్లాత్ మీద వేసి ఇంకా వేసేస్తారు, కొందరైతే డైరెక్ట్గా చేత్తోనే వేస్తారు. ఇంకా ఫస్ట్లో నేను కూడా క్లాత్ మీద వేసి వేసేదాన్ని, కానీ అలా కొంచెం పెద్ద ప్రాసెస్ అనిపించింది. ఇంకా ఎందుకు అబ్బా ఇలా టీ జాలి పైన మంచిగా వస్తాయి కదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేశాను. ఇంకా తర్వాత నుంచి ఇలా టీ జాలి పైన కంటిన్యూ చేశాను. చాలా రౌండ్గా వస్తాయి, మళ్ళీ చాలా మెత్తగా ఉంటాయి. మనం పిండి ఎంత దొడ్డుగా పెట్టుకుంటే అంత మంచిగా ఇంకా మనకి గ్యార అనేది వస్తుంది. పిండి పలచగా పెట్టుకుంటే గ్యార అనేది ఇంకా అది గోలినప్పుడు గట్టిగా అయిపోతుంది. అందుకే పిండి కొంచెం ఎక్కువగా పెట్టుకోవడమే బెటర్. ఇంకా ఒక సైడ్ అయితే టీ పెట్టాను, ఇంకో సైడ్ అయితే ఇంకా గారెలు అయితే గోలిస్తున్నాను. అప్పటికే సాయంత్రం ఇంకా ఫైవ్ అలా అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా పాప బర్త్డే కదా, ఇంకా కేక్ కూడా కట్ చేయాలి. ఇంకా ఏం సెలబ్రేషన్స్ ఏం అనుకోలేదు, ఎందుకంటే రేపు డెలివరీ కదా, మా భయం మాకుంది. అందుకే ఇంకా పెద్దగా సెలబ్రేషన్స్ ఏం అనుకోలేదు, కానీ ఇంకా ఇంట్లోనే చిన్నగా కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడ చూడండి గారెలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకా నేనైతే డెలివరీ అయిన తర్వాత తినలేను కదా అని చెప్పేసి ఇంకా నా కోసం స్పెషల్గా తెప్పించుకొని ఇంకా గారెలు అయితే వేసేసుకున్నాను. మొక్కజొన్న గారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. గారెలన్నా స్వీట్ కార్న్ అన్నా మెయిన్ ఈ సీజనే అది కదా, అందుకే ఇంకా వేడివేడిగా గారెలు ఇంకా దానికి కాంబినేషన్ చాయ్ ఎంత బాగుంటుంది కదా చెప్పండి. తెలంగాణలోనైతే ఈ సీజన్లో అందరూ గారెలు అయితే చేసుకుంటారు. గారెలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా గారెలు తినుకుంటా ఇంకా వేడివేడి చాయ్ అయితే తాగేసాను. ఇంకా నెక్స్ట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా డిన్నర్లోకి అయితే మా హస్బెండ్ చికెన్ తెచ్చాడు. ఇంకా దాన్ని ఇప్పుడు నేను చికెన్ బిర్యానీ చేయాలి. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే నా స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేస్తానని చెప్పేసి. ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను. ఇంకా మా పాప చికెన్ బిర్యానీ ఇష్టంగా తింటుంది. ఇంకా తన బర్త్డే కదా, తన కోసం స్పెషల్గా అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా ఫస్ట్ అయితే బిర్యానీ గిన్నె పెట్టుకొని ఇంకా ఫస్ట్ అది వేడెక్కిన తర్వాత ఇంకా దానికి కావాల్సినంత సరిపడా ఆయిల్ పోసేసి, ఆయిల్ కూడా వేడెక్కాక ఇంకా ఫస్ట్ అయితే లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసేసి ఇంకా తర్వాతనైతే ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా అవి మంచి గోలాక ఇంకా ఆనియన్స్ వేసి అలాగే బిర్యానాకు వేసి అవి మంచిగా గోలాకనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసి మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా చాలా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చేదవుతుంది. ఇంకా మన క్వాంటిటీ తగ్గట్టు పుదీనా అలాగే కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి ఎంత అయితే చికెన్ అందా తీసుకుంటామో అది ఇంకా చికెన్ని అందులో వేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ చికెన్ ముక్కలకి పట్టేంత వరకు ఇక్కడ చూడండి నేనైతే మంచిగా కలుపుకొని ఇంకా నాకైతే పసుపు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే నేను కొంచెం మళ్ళీ యాడ్ చేశాను. అలా కలిపేసిన తర్వాత ఇంకా క్యాప్ పెట్టేసి అలా వదిలేయాలి. ఇంక ఇక్కడ చూడండి నేనైతే ఇంకో సైడ్ అయితే రైస్ పెట్టుకున్నాను. ఇంకా రెండు గ్యాసులు ఖాళీ లేవని చెప్పేసి ఇంకా రైస్ కుక్కర్లోనైతే బాస్మతి రైస్ కడిగేసి ఇంకా అందులోనే ఇంకా బిర్యానీ ఆకులు అలాగే కొంచెం ఆయిల్ అలాగే సాజీరా వేసేసి ఇంకా మంచిగానైతే క్యాప్ పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ బట్టి టేస్ట్ బిర్యానీ అనేది మనకి ఎక్కువగా పెరుగుతుంది, అందుకే బిర్యానీలో మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అస్సలు మిస్ చేయొద్దు. ఇంకా నేనైతే కొన్ని వేపుకున్నాను. ఇక్కడ చూడండి ఇంకో సైడ్ అయితే చికెన్ కూడా కొంచెం ఉడికింది. ఇంకా నేనైతే దానికి తగ్గట్టు కారం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మా కారం చూసి భయపడకండి, అది చూడడానికి ఎర్రగా ఉంటుంది కానీ అస్సలు కారం ఉండదు. ఎందుకంటే ఇంట్లో చిన్న పాప ఉంది కదా, అందుకే కారం తక్కువగా ఉన్నదే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఈ కారం కూడా మా మమ్మీ ఇంటి దగ్గర నుంచి పంపించిందే, ఇంకా నేను ఎక్కువగా ఇంటి దగ్గర నుంచి పంపించినవి వాడతాను. ఒక సైడ్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ ఇంకో సైడ్ ఇంకా బిర్యానీ చేసుకుంటే ఇంకా రైస్ కుక్కర్లోనైతే రైస్ పెట్టేశాను. ఇంకా కారం వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే అయితే మూత పెట్టేశాను. ఇంకా ఆలోపు అయితే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఫ్రై అయిన ఆనియన్స్ అందులో నుంచి తీసేసి ఇంకా చికెన్లోనైతే కొన్ని వాటర్ పోస్తున్నాను. ఇంకా బిర్యానీ కాబట్టి మనం కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అదే కర్రీ అయితే ఎక్కువ వాటర్ పడతాయి, కానీ ఇంకా కొంచెం ముక్క ఉడికేటట్టు కొంచెం ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంకా గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసి ఇంకా క్యాప్ అయితే పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే మా హస్బెండ్కి చికెన్ కర్రీ వండుతున్నాను. ఇంకా నార్మల్గా మనం చికెన్ కర్రీ ఇంట్లో ఎలా చేసుకుంటాం ఇంకా అలానే అయితే నేను ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. నా కర్రీస్ చూసి ఏం భయపడకండి, నేను కర్రీస్లో ఏం ఎక్స్పర్ట్ కాను, కానీ ఇంకా నాకు వచ్చిన విధంగా నా స్టైల్లోనైతే ఇంకా రోజు ఇంట్లో ఎలా చేసుకుంటున్నానో అలా అయితే చేసాను. కర్రీస్ అయితే టేస్ట్ మాత్రం ఓకే, మా ఇంట్లో వాళ్ళైతే తినగలుగుతారు. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ కర్రీ వండడానికి అయితే ఒక బగోని పెట్టుకొని ఇంకా అందులోకి సరిపడా నూనె వేసుకొని ఇంకా నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే లవంగాలు ఇంకా ఇలాచి ఇంకా దాల్చిన చెక్క అన్నీ వేసుకొని ఇంకా తర్వాతనైతే అవి గోలాకనైతే ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు వేసాక నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు అవి పచ్చివాసన పోయేంత వరకు ఉంచి అలాగే పుదీనా కొత్తిమీర వేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ వేసేసుకొని మంచిగా క్యాప్ పెట్టేసి అయితే పెట్టాను, చికెన్ ఉడుకుతుందని చెప్పేసి. ఇంకో సైడ్ అయితే ఇక్కడ బిర్యానీకి చేసిన చికెన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇంకా ఇక్కడ మొత్తం చికెన్ ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం దమ్ చేస్తాం కదా, ఒక సిక్స్టీ పర్సెంట్ చికెన్ ఉడికితే సరిపోతుంది. ఇంకా నేనైతే చెక్ చేస్తున్నాను చికెన్ ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇంకో సైడ్ అయితే రైస్ కూడా అవుతుంది. ఇంకా రైస్ కూడా నేనైతే ఇక్కడ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నేనైతే దమ్ చేసేస్తాను. ఇంకా ఈ ప్రాసెస్లో బిర్యానీ చేయడం చాలా ఈజీ, ఎందుకంటే ఒక హాఫ్ అయితే మనకి చికెన్ కర్రీ ఉడకాలి, హాఫ్ రైస్ ఉడికేసిన తర్వాత రెండు దమ్ చేసుకుంటే ఇంకా వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కొందరైతే నార్మల్గానైతే ఇంకా మిక్సీ చేసి పెడతారు చికెన్ని, అలా అయితే నాకు టేస్ట్ నచ్చదు, అందుకే ఇలా అయితే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇక్కడ నేనైతే ధనియాల పొడి కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇంట్లో స్పైసెస్ అసలు ఎక్కువ వాడను, ఎందుకంటే పాప ఉంది కదా, ఇంకా తను అసలు కారం తినదు, ఇంకా తన కోసమే కదా మేము ఏం చేసుకున్నా ఇంకా తన బర్త్డే రోజు చేస్తున్నా కాబట్టి ఎక్కువగా స్పైసెస్ వాడకుండా ఇంకా కొంచెం కొంచెం కారం తగ్గించి అయితే చేశాను. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికేసింది. ఇంకా నేనైతే దాన్ని డైరెక్ట్ మనమైతే బజ్జీలు దేవే గంట ఉంటుంది కదా, ఇంకా దాంతోనైతే డైరెక్ట్ తీసేసి ఇంకా ఇక్కడైతే వేసేస్తున్నాను. ఈ టైంలో ఇంకా అంతసేపు గ్యాస్ దగ్గర నిల్చోవడమే కష్టము. ఇంకా పాప కోసం పాప బర్త్డే రోజు తనకి ఇష్టమైనది చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే చేశాను. ఒక మ్యాక్సిమం ఒక ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది గ్యాస్ దగ్గర అంతసేపు నిల్చొని మరీ చేశాను. ఎంతైనా మన పిల్లలకు చేయడానికి మనకేం కష్టం అనిపిస్తుంది చెప్పండి. ఇంకా దమ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను, ఒకవేళ వాటర్ తక్కువ పడతాయని చెప్పేసి. ఇంకా లాస్ట్లోనైతే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే దానిపైన వేసేసి ఇంకా పైన కొత్తిమీర అలా గార్లిక్ చేసుకొని ఇంకా సైడ్స్కి అయితే ఒకవేళ కారం ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇంకా కారం కోసం కాదు కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది కదా అని చెప్పేసి నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నేను ఇలా అసలు కారం వేసింది కూడా ఇంకా మీతో షేర్ చేసుకోలేదు కదా. ఇంకా కారం వేసేసి ఇంకా చికెన్ కర్రీని అయితే కొంచెం మంచిగా గట్టిగా అయినా చేశాను, ఎందుకంటే ఇంకా సైడ్ పెట్టుకొని తినడానికే కదా అని చెప్పేసి ఇంకా వాటర్లో చేయకుండా డైరెక్ట్ గట్టిగా చేశాను. ఇక్కడ చూడండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగా అయింది. బిర్యానీ చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఒకసారి అయితే మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా ఎక్కువ టైం పట్టకుండా చాలా తొందరగానైతే అయిపోతుంది. ఇంకా అన్నీ ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈజీగా మనం బిర్యానీ అనేది చేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ చేసిన తర్వాత తెలియంది ఏముంది, చాలా గిన్నెలు అయితే పడ్డాయి. ఇంకా ఫస్ట్ అయితే అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కేక్ కట్టిన తర్వాత ఓపిక ఉండదు, ఇంకా అప్పటికే అలసిపోతాము కదా. ఇంకా ఓపిక ఉన్నప్పుడే తోముకుంటా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఇంకా పాప అయితే పడుకుని పోయింది. ఇంకా పడుకుని పోయినప్పుడే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలని చెప్పేసి ఇంకా గిన్నెలు కూడా కొన్ని ఉంటే ఇంకా తోమేస్తున్నాను. మళ్ళీ పాప లేస్తే తోమనీయదు, ఇంకా మళ్ళీ తను లేసేటప్పటికే టైం అయిపోతుంది. ఇంకా తనని లేచి తనని ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ కేక్ కటింగ్కి రెడీ చేయాలి కదా.
ఇంకా టైం ఉన్నప్పుడే గిన్నెలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తోమేద్దామని చెప్పేసి గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇక మళ్ళీ కేక్ కట్ చేసిన తర్వాత ఓపిక ఉండదు కదా, ఇంకా నేను కూడా అప్పటికే చాలా ఇంకా నిల్చొని నిల్చొని కాళ్ళ నొప్పులు అయితే వచ్చేస్తున్నాయి, స్ట్రెస్ అయిపోయాను. ఇంకా నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నాకు ఓపిక ఉన్నప్పుడే గిన్నెలు అయితే తోమేశాను. నిజంగా సెకండ్ ప్రెగ్నెన్సీలో మనం అస్సలు మన గురించి మనం పట్టించుకోము, ఎందుకంటే ఫస్ట్ బేబీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా తన గురించి ఆలోచిస్తాము. అదే ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనైతే ప్రతి చిన్న పని చేయడానికి కూడా ఆలోచిస్తాము, ఇది చేస్తే ఏమవుతుందో అది చేస్తే ఏమవుతుందో లోపల బేబీకి అని చెప్పేసి. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీలో అసలు లోపల బేబీ గురించి ఆలోచించకుండా ఇంకా ఫస్ట్ బేబీ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. ఇంకా నేనైతే ఇవన్నీ గిన్నెలు తోమేసరికి ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఎయిట్ అలా అయిపోయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ. ఇంకా నెక్స్ట్ ఇంకా అప్పటికే పాప కూడా లేచేసింది. ఇంకా నెక్స్ట్ అయితే కేక్ కటింగ్కి అయితే ఇంకా రెడీ అవుదామని చెప్పేసి రెడీ అయిపోయాం. పెద్దగా సెలబ్రేషన్స్ ఏం చేయలేదు, ఇంకా ఇంట్లోనే చిన్నగా కేక్ తెచ్చి ఇంకా పాపకు కొత్త డ్రెస్ వేసేసి ఇలా ఇంకా అయితే కేక్ కట్ చేసాము. ఇదే అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇంకా డెలివరీ వ్లాగ్ అయితే ఇంకా అప్కమింగ్ వీడియోలో అయితే పెడుతున్నాను. ఇంకా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మా పాప అస్సలు కోఆపరేట్ చేయలేదు, కనీసం కేక్ కట్ చేయడం కూడా కోఆపరేట్ చేయలేదు. ఇంకా అందుకే క్లిప్స్ అయితే నేను ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ మేము ముగ్గురం ఒక పిక్ దిగాము. ఇంకా అదే అయితే లాస్ట్లో ఇలా క్లిప్ యాడ్ చేస్తాను.